అంటే చాలా రకాల ప్రాబ్లమ్స్ అందరికీ కరోనా తర్వాత ఎదురయ్యాయి.
ఎదురయ్యండి.
ఆ తర్వాత వైసీపీలో మీరు చాలా చురుగ్గా ఉండేవారు, అనేక కార్యక్రమాలకు మీరే లీడ్ తీసుకునేవారు, బోడంత ఖర్చు పెట్టేవారు, ర్యాలీలకు కానీ లేకపోతే ఇది కానీ అధికార పార్టీలో ఉన్నప్పటికీ మీ సొంత ఖర్చులతో అనేక కార్యక్రమాలు చేశారు. అప్పటి ఎంపీ భరతరామ్ గారికి కూడా చాలా దగ్గరగా ఉండేవారు. ఎందుకు డిఫరెన్స్ వచ్చింది, మీరు ఎందుకు దూరం అయ్యారు?
అంటే డిఫరెంట్ వచ్చిందంటే ఆయన ఎలక్షన్ ముందు ఫస్ట్లో ఎలక్షన్లో ఏంటంటే స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలకి ఎవరికి ఎంపీ సీట్ ఇవ్వలేదు, 70 ఏళ్ళు ఎంపీ సీట్ ఇవ్వలేదు.
70 ఏళ్ళలో
మనకి ఎంపీ సీట్ తెచ్చుకోవాలి అని ఒక ఏం అదొకటి. నెక్స్ట్ ఆయనకి సీటు ఇప్పించాను, మా అన్నగారు ఇప్పించారు, పిల్లి సుబ్రహ్మణ్యం గారు పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా మీ దాంట్లో చెట్టుబల్లిలో ఎవరైనా ఉంటే సీటు మనం ఇద్దాం ఆయనకి.
సుభాష్ చంద్రబోస్ గారికి చెప్పారు.
పిల్లి సుబ్రహ్మణ్యం గారు సోలంగుడి కాడ ఆయన చెప్పారు, వాళ్ళ అబ్బాయి కూడా చెప్పారు, ఫోన్ చేసి కూడా చెప్పారు, నేను ఉన్న దగ్గర ఉన్నాను.
ఓకే ఓకే,
చెప్తే ఆయన పాపం మనలో మాలో చెట్టుబల్లిలో కలుగుసుకుని వాళ్ళు తప్పితే బాగా డబ్బున్న వాళ్ళు ఎవరు ఉండరు, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు తప్పితే ఎక్కువ ఉండరు, చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఇంకా అంటే అంత డబ్బు పెట్టగల ఉండే చేయాలి అంటే చాలా డబ్బు ఖర్చు అందరూ ఎంపీ సీట్, ఎమ్మెల్యే అంటే పాపం తీసుకుంటారు, ఏదోలా నెగ్గించేసుకుంటాం మేము, అంటే పర్సంటేజ్ ఎక్కువ ఉంది కాబట్టి మాది.
అందులో ఎంపీ సీటు కొంతవరకు
ఆయన కూడా అదే ఉద్దేశం, నేను ఇంతకాలం ఎవరికి ఇవ్వలేదు మీకే ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశారు కొవ్వూరులో. సరే అని చెప్పేసి మేము తిరిగితే మనం భరతరామ్ గారు దొరికితే మా అన్నగారు పిలిచి, భరతరామ్ ఇలాగా వచ్చింది అవకాశం, నువ్వు అర్జెంటుగా నువ్వు చెయ్యంటే అప్పుడు చెప్తే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయనకి కొంతమంది రాజమండ్రిలో వ్యతిరేకం చేశారు, గౌడ చెట్టుపల్లి ఒకటి కాదు గౌడ చెట్టుపల్లి అని చెప్పేసి సీట్ తెచ్చుకున్నామని మీరు చూసే ఉంటారు.
నాన్న గొడవ అయిందిలే.
అప్పుడు వచ్చిన చాలా గొడవలు అయినాయి. చేసినా కూడా అదేం కాదు, ఎవరో ఒకరు మనవాడికి బీసీ అన్నవాడికి ఇన్ని సంవత్సరాలు సీట్ లేదు, ఆయన మేము సపోర్ట్ చేస్తున్నాం, నేను చేస్తాం, మా అన్నగారు చేస్తున్నాం. మా అన్నగారు అంటే సోలం గుడి కాడ 3 వార్డులు ఆయన చేతిలోనే ఉంటాయి మొత్తం. ఇక్కడ 14, 13, 12లో కొన్ని మా చేస్తాం, ఇంకా శివరాం సుబ్రహ్మణ్యం గారు వీళ్ళందరూ కలిపి చేశారు. అప్పుడు నేను ఆయనతో బాగా భరతరామ్ గారితో బాగా కనెక్ట్ అయ్యాను. కనెక్ట్ అయితే ఆయన కూడా తీసుకుని వెళ్ళి జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఇది మీ పెద్ద కొడుకునమ్మా, నేను మీకు నీ పెద్ద కొడుకులాగా ఉంటాను సేమ్ అంటే ఆవిడ కళ్ళం నువ్వు ఈరోజు నా పెద్ద కొడుకు, నువ్వు నాకు ముగ్గురు కొడుకులు అన్నది. ఆవిడ కూడా అలాగే ఒక బీసీ ఒక కాపు సామాజిక వర్గం కలిస్తే తిరుగులేని విజయం మాకు అప్పుడే తెలిసింది. అంత మంచి తెలిసింది. తెలిసి ఆవిడ సొంత కొడుకులాగా ఆవిడ ఆ రోజున ఎలక్షన్లు తిరిగి చేశారు. చేసి చెందారు. చెందిన తర్వాత కొంతకాలానికి చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న గొడవలు అండి, అవి కూడా పెద్దవి కాదు కాదు, బ్యానర్లు వేయలేదని, ఆ నియోజకవర్గంలో జరుగుతుందని చిన్న చిన్న ఈగోలు పెంచేసుకుని వీళ్ళిద్దరు దెబ్బలాడేసుకున్నారు.
ఫ్లెక్సీల దగ్గర నుంచి వచ్చింది మొదలు.
మొదలు వచ్చింది. వచ్చిన తర్వాత అప్పుడు మంచి టాప్ లెవెల్ తీసుకెళ్లారు వైసీపీని. రాజమండ్రిలో శివరామ సుబ్రహ్మణ్యం గారు అంటే వైసీపీ గ్యారంటీగా సీట్ ఎత్తే కొట్టేస్తారు, అంత ఫైవ్లో తీసుకొచ్చారు. ఏ ప్రతి వార్డులకి ఇన్ఛార్జీలు పెట్టాడు, గ్రూపులు పెట్టాడు, అవి పెట్టాడు, చాలా చాలా డబ్బు ఖర్చు పెట్టాడు ఆయన కూడా. ఇది వచ్చిందనుకోండి, సంక్రాంతి వచ్చిందంటే 7-8 లక్షలు ఖర్చు పెట్టి అందరికీ చీరలు, జాకెట్లు అన్ని అంత బాగా చేశాడు ఆయన. ఆయన ఉన్నప్పుడు
అంటే వార్డు స్థాయిలో పార్టీని బలోపేతం చేస్తారు.
బలాపేతం చేశాడు రాజమండ్రి.
ఓకే.
చేసి క్యాటర్ని బాగా ఇంప్రూవ్ చేసిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారేంటో మరి, సరే ఆయన్ని తప్పించారు. తప్పించేసి నాకు కొంచెం బాధ అనిపించింది.
అంటే తప్పించడానికి ఏ రీజన్స్ చూపించారు పార్టీకి అధిష్టానం దృష్టికి?
పార్టీ అంటే ఎంపీ మాటలు వినట్లేదు, ఎంపీ చేయట్లేదని సుబ్బారెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి గొడవ పెట్టి పంచాయతీ పెట్టేసి అంటాడు ఆయన.
పంచాయతీలో
సుబ్రహ్మణ్యం గారు నాకెందుకు ఈ పార్టీ, నేను తప్పుకుంటా మీరే చేసుకోండి అని చెప్పేసి ఈయన రిజైన్ చేయలేదు, ఆయన తీయలేదు దీన్ని, ఈయన రిజైన్ చేసి పేపర్ ఇచ్చేసి వచ్చేసాడు ఈయన. సార్ మీరు పేపర్ ఇచ్చేసి వచ్చేసారు, మీ వెనకాల మేము మొత్తం రాజమండ్రి మీ ఈ క్యాడర్తో ఉంది, మీ క్యాడర్తో ఏం చేద్దాం అనుకున్నారు సార్ అని చెప్పాను. లేదు మూర్తి అభిమానం ఏం చేద్దాం, నేను చేయలేను, అటువంటి వాళ్ళ నేను పని చేయలేను అని చెప్పేసి ఆయన బాధపడ్డాడు. ఏదో అయిపోయింది, మన క్యాడర్ అవసరం వద్దు, పదవి అవసరం వద్దు, మీకు ఏం కావాలో చేసి పెడతాను నేను అన్నారు. సరే ఇటువంటి నాయకులు కూడా ఉన్నారనమాట, పార్టీ లెక్క లేకుండా చేయించగలను నాకు తెలుసు ఆయన గురించి బాగా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను ఆయన. సరే సరే మరి అయితే మన పని మనం చేసుకుందాం వచ్చేసాం. వచ్చేసిన తర్వాత పిలిచారు వాళ్ళు, మా క్యాడర్ని అందరిని పిలిచారు, మేము వెళ్ళలేదండి. ఇంకా వెళ్ళలేదని మనస్తాపం చెంది, ఎందుకంటే గౌరవం లేని చేత వెళ్ళకూడదు,
పార్టీ కోసం కష్టపడిన వ్యక్తిని తగ్గించి
వ్యక్తిని పక్కన పెట్టారని తగ్గించేశారు, ఆయన ఉంటే ఇంకా బాగుండు, పార్టీ కోసమే నేను ఏ పార్టీలోనా పార్టీ కోసమే కృషి చేస్తాను తప్పితే వ్యక్తులు ప్రధానం కాదు, పార్టీ అని నాకు ముఖ్యం.
వ్యక్తులు ప్రధానం కాదు.
సరే పార్టీ ముఖ్యం అని చెప్పేసి నేను ఇంకొచ్చేసాను. వచ్చేసిన తర్వాత చాలాసార్లు పిలిచారు, నేను ఇంక వెళ్ళలేదు,
ఇంకా అప్పటి నుంచి దూరం అయ్యారు.
దూరం అయిపోయాను. ఇంకా
సో ఆ దూరం దూరం ఇంకా పార్టీకి దూరం అయిపోవడానికి
దూరం అయిపోయారు. ఇంకోటి ఏం జరిగిందంటే ఎంపీ గారు మన భరత్ గారు ఇలాగ ఎక్కడ ఏ ప్రోగ్రాం వచ్చినా మా ఇంటికి మా ఫ్యామిలీ మెంబర్ అని అంటాడు ఫస్ట్లో స్టార్టింగ్. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు నేను చాలా అనపర్తి నుంచి కోరుకొండ నుంచి మొత్తం అన్నీ తిరిగేసాం ఎలక్షన్లో. ఆయన కూడా ఉండి దగ్గరుండి రాత్రి పగలు కష్టపడ్డారు.
మీరు కూడా
నేను కూడా ఆయనతో పాటు కష్టపడితే మూర్తి గారు, మూర్తి అన్న నా ఫ్యామిలీ మెంబర్ అని చెప్పాడు. మన ఇంటికి వచ్చేవాడు, చిన్న ప్రోగ్రాం ఏ ప్రోగ్రాం ఇంటికి వచ్చాడు, మాతో పాటు భోజనం చేసేవాడు, మా బిడ్డలాగా ఉండేవాడు అతను కూడా. సరే అలాగే అనుకున్నాను నేను. సరే ఎప్పుడైతే ఈ గొడవ అయిందో ఈ వార్డు నుంచి ఇలా మన ఇంటి ముందు నుంచి వెళ్ళేవాడు కానీ మన ఇంటికి వచ్చేవాడు కాదు.
చూశాను. ఆహా,
అంటే మీరు సుబ్రహ్మణ్యంతో ఎక్కువ ఉండేవారా?
ఎక్కువ ఉండేవాడు నేను.
ఓకే,
అంటే లోకల్ ఎమ్మెల్యే మెయిన్ కదండి, లోకల్ ఇన్ఛార్జ్ మెయిన్ కదా, లోకల్ బాడీ కదా.
లోకల్ కోఆర్డినేటర్.
రేపొద్దున కార్పొరేషన్ ఎలక్షన్ పెట్టినా నువ్వు ఇంకోటి పెట్టినా మనం ఇక్కడ చూసుకోవాలి కదా. ఎంపీ గారు ఎక్కడ ఉంటాడు? ఢిల్లీలో ఉంటాడు. వారానికి 15 రోజులకు వచ్చేవాడు, చేసేవాడు, వెళ్ళిపోడు. ఈయన రోజు ఉంటారు కదా. మన దగ్గర ఏంటంటే మన వార్డులో ఉండే చిన్న ఎప్పుడు తాగుడు, ఆ గొడవని ఈ గొడవ, చిన్న చిన్న గొడవలు ఉంటూ ఉంటాయి మాకు. స్టేషన్కి వెళ్తే ఎవరు చెప్తారండి? ఆయనే చెప్పాలి కదా.
ఓకే,
ఈయన ఎక్కడ ఉంటాడు మనం చెప్పలేము ఇంత డైరెక్ట్గా అని చెప్పి ఈయనతో బాగా ఎక్కువ కాంటాక్ట్. ఆయన ఫ్యామిలీ మెంబర్ కూడా సూరం సుబ్రహ్మణ్యం గారు
రాజకీయాల ముందు నుంచి మీకు బాగా క్లోజ్.
క్లోజ్ ఆయన. ఇంకా ఆయనతోనే ఉన్నాను. సరే ఆ స్టాండ్ తీసుకుని ఇంకా నేను ఆయనతో వెళ్తాం మానేశాను. పోనీ ఆయన కూడా పోనీ ఎలాగయింది, ఏదో అయింది ఏదో అయింది రా అని కూడా అడగలేదు మనల్ని. మనం పార్టీలో నేను ఆ పార్టీలో నేను ఏదో నాకు ఈ పోస్ట్ కావాలి లేకపోతే ఇంకోటి కావాలని ఎప్పుడు నేను అడగలేదు. నేను ఇంకా పార్టీగా నేను ఇంకా చాలా ఖర్చు పెట్టి చేసేవాడిని, చేశాను నేను.
అంటే ఎంత సార్ అదే పార్టీకి చాలా సర్వీస్ చేశారు, అన్నీ చేశారు, చివరికి కరివేపాకు అయిపోయడం కారణం ఏంటి అసలు ప్రధానంగా?
అదే ఇదే కారణం అండి, వాళ్ళిద్దరు గొడవల వల్లే మాకు ఈ మూడు విషయాల వల్ల అయిపోయింది.
ఇదే కాదు
అటు జక్కమూడలతో గొడవ వచ్చింది, ఇటు శివరామ సుబ్రహ్మణ్యం గారితో గొడవ వచ్చింది. ఈ గొడవల మధ్యలో నేను
అంటే మీరు సన్నిహితంగా చూశారు కదా దగ్గర నుంచి, వీళ్ళ ముగ్గురులో ఎవరిది తప్పు అని అనిపించింది మీకు?
చూశాను. తప్పు ఆబ్వియస్గా ఎంపీ గారు తప్పండి. ఎందుకంటే ఒక ఎదుగుకొండు ఎదుగు ఉండాలి మనం. మన ఎంపీ స్థాయి అనే కాదు, అక్కడ ప్రజలు ఎన్నుకోబడ్డారు కాబట్టి అక్కడ వీళ్ళందరూ సపోర్ట్ చేస్తే ఆయన నిలబడ్డాడు. ఆ రోజు సపోర్ట్ చేసి నెగ్గిన తర్వాత మనం వీళ్ళందరినీ, ఆ రోజు శివరామ సుబ్రహ్మణ్యం గారు చాలా కష్టపడ్డారు, అలాగే జక్కంపూడి రాజా కష్టపడ్డారు, గణేష్ కష్టపడ్డారు, వాళ్ళ అమ్మగారు కష్టపడ్డారు, మొత్తం మన రౌతు సూర్యప్రకాశ్ గారు కష్టపడ్డారు, వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు ఆయన కోసం. ఐదు నియోజకవర్గాలు కష్టపడ్డారు, గౌడ చెట్టుపల్లి సంఘాలు కష్టపడ్డాయి. ఆయన దూరం చేసుకున్నాడు, ఆయన ఎంత ఆయన చేత్తో ఆయనే చేసుకున్నాడు.
స్వయంకృతం అంటారా?
స్వయంకృత అపరాధం ఇదంతా. అది
సో తర్వాత ఇంకా ఎన్నికలకు దగ్గర ముందు, ఎన్నికలు వచ్చే ముందు మీరు మళ్ళీ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. తెలుగుదేశంలోకి మళ్ళీ వెళ్ళిపోవడానికి రీజన్ ఇదేనా లేకపోతే ఇంకేనా?
అంతే, అంతకని రీజన్స్ ఏమి లేవు. నన్ను ఎవరూ ఏం హర్ట్ చేయలేదు, ఏం చేయలేదు. నా అంతా నేను ఎందుకు ఈ పార్టీలో ఇంకొంటాం, నాకు అర్థమైపోయింది, అప్పుడే అర్థమైపోయింది, ఓ ఈ పార్టీ మళ్ళీ ఇంక చూడడం ఈ పార్టీని అని అర్థమైంది. చూడడం అంటే ఈ 5 సంవత్సరాల్లో వచ్చేస్తాను గ్యారంటీగా తెలుసు.
రా
గ్యారంటీగా తెలుసు కాబట్టి రాజమండ్రిలో నేను ఎక్కువ జనాలతో ఉంటుంది సార్.
పబ్లిక్ పల్స్ అర్థమైపోయింది.
తెల్లవారు లేస్తే నేను జనాలతో తిరుగుతాను. 6 గంటలు లేస్తానండి, 5 గంటలు లేస్తాను. ప్రకాష్ నగర్ పార్క్ వెళ్తాను, రౌండ్ పార్క్, గాంధీ పార్క్ వెళ్తాను. అక్కడ మా బ్యాచ్ ఒక 20 మంది ఉంటారు, వాళ్ళతో కలిపి 3 రౌండ్లు వేస్తాను. వేసి జేజుకి వెళ్తాను, అక్కడ ఒక బ్యాచ్ ఉంటుంది, అక్కడ కాఫీలు తాగుతాను, టీలు తాగుతాం. తాగేసి మళ్ళీ ఇంకో చోటకి వెళ్తాను, మన ఎస్కేవిటి కాలేజీకి వెళ్ళిపోతాను. అక్కడ పిల్లలు ఉంటారు, ఆడుతూ ఉంటారు. వాళ్ళతో కాసేపు అచ్చట ముచ్చట పీటీల్స్ వాళ్ళతో ఆడుతూ ఉంటాను. అక్కడ ఒక గ్రూప్ ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ ఎస్కాన్ టెంపుల్కి వెళ్ళిపోతాను, అక్కడ ఒక గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్ అయిపోయింది మళ్ళీ ఇంటికి వస్తాను. ఇంటికి వస్తే మా వార్డులో తిరుగుతాను. వార్డులో బోల్డు మంది ఉంటారు, అందరూ తిరుగుతూ ఉంటారు.
మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ వచ్చేస్తుంది ఏ రోజుకి ఏ రోజు మీకు.
ఏ రోజు గారు గ్రౌండ్ రిపోర్ట్ వచ్చింది. ఆ గ్రౌండ్ రిపోర్ట్ వచ్చింది కాబట్టి ఆ రోజున అక్కడ ఎలక్షన్ జరుగుతుంటే ఇక్కడ మేము బాంబులు పేల్చి ఇంత మెజార్టీ వస్తుందని చెప్పిన వ్యక్తి నేనే ఫస్ట్ టైం.
ముందే
ఫస్ట్ చెప్పాను 70,000 మెజార్టీ వస్తుందని చెప్పాను. మీరు వాసు గారిని అడగండి, చెప్పిన hyderabad ఉన్నప్పుడు వాసు ఎలక్షన్ కౌంటింగ్ ముందే అప్పుడు ఎలక్షన్ అవుతుంది, మేము ఇక్కడ బాంబులు పేల్చి అన్న ఏంటన్నా అని ముందే కాల్చేస్తున్నావు ఏంటి అంత కాన్ఫిడెన్స్ అని అడిగాడు.
ముందే చెప్పిన వ్యక్తి మీరు.
అన్న నీకు 70,000 తప్పితే 50,000 మెజార్టీ వస్తుంది నాది గారు ఏంటంటే ఆయనే ఆశ్చర్యపోయాడు. నేను 50,000 అనుకున్నాను, 70,000 అవుతాను అలా అన్నా ఉంటే పరిస్థితి అలా ఉంది.
మరి ఇప్పుడు ఆయన మీద విమర్శలు, ఈవీఎం ఎమ్మెల్యే అని పెద్ద ఎత్తున వైసీపీ అంటుంది. వైసీపీ మాజీ ఎంపీ భరత్రామ్ అయితే ప్రతిసారి టార్గెట్ చేసి ఈవీఎం ఎమ్మెల్యే అంటారు. మీరు ఇంత 70,000 గ్రౌండ్ రిపోర్ట్ కరెక్ట్గా చెప్తున్నారు మీరు, మీరు చూశారు కాబట్టి. ఇంకా వైసీపీ కళ్ళు తెరవలేదు అనుకోవచ్చా?
అంతే కదండి మరి. ఇప్పుడు ఏంటంటే ఈయన ఏదో అంటాడు. ఇప్పుడు మొన్న నిన్న ఒక ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎంపీగా నెగ్గారు ఓట్లు ఎలక్షన్లో అంత మెజార్టీతో నెగ్గారు. అప్పుడు ఎంత 20,000 30,000 వచ్చినట్టుంది ఆయనకి మెజార్టీ, నాకు సరిగ్గా గుర్తులేదు, 30,000 అనుకుంటాను మొత్తం అంతా కలిపి
రాజమండ్రిలో లేదండి, మొత్తం హాల్లో అయితే 1,20,000, అది పార్లమెంట్ సెగ్మెంట్ వరకు.
స్టేట్మెంట్.
ఇక రాజమండ్రిలో
ఎమ్మెల్యేలు అందరూ కలిస్తేనే ఆ మెజార్టీ వస్తుంది. ఎమ్మెల్యేగా నెగ్గడం వేరు, ఎంపీగా నెగ్గడం వేరు. ఎమ్మెల్యేగా నెగ్గడం అనేది మామూలు విషయం కాదు, అది ఎంపీగా నెగ్గొచ్చు, వేవుని బట్టి ఉంటుంది, మీకు తెలుసా సంగతి.
పార్టీ వేవుని బట్టి ఉంటుంది ఎంపీ.
ఎమ్మెల్యే నెగ్గడం అనేది అలా ఉండదు,
వ్యక్తిగత బలం సగం ఉంటుంది, 50% వ్యక్తిగతం, 50% పార్టీ.
బాగుంటుంది పార్టీ.
ఇది కార్పొరేటర్ అనేది ఏమవుతుందంటే 75% వ్యక్తిగతం, 25% పార్టీ ఉంటుంది కార్పొరేటర్కి అయితే.
అవును అవును
మీకు 75% ఎంపీ స్థాయికి అయితే కనుక పార్టీ బలమే, 25% ఇండివిజువల్ ఇమేజ్.
అవును తెలుసు, అవకాశం తెలుస్తుంది తెలుస్తుంది.
ఇది అందరికీ రాజకీయ అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.